తిరుమల ప్రపంచ వ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం. తిరుమల శ్రీనివాసుని దర్శనానికి ఎక్కడెక్కడి నుంచో భక్తులు వస్తూ ఉంటారు. తిరుమలలో వెంకటేశ్వరుడు స్వయంభువు. ఆయన తన భక్తుల కష్టాలను తీర్చే ఆపద మొక్కుల వాడిగా ప్రసిద్ధి చెందాడు. అయితే తిరుమలలో స్వామికి ముందున్న గడప గురించి చాలా మందికి తెలియదు. ఈ గడప వెనుక ఒక అద్భుతమైన కథ ఉంది. ఈ కథ మొత్తం తెలిసాక భక్తితో మనసు నిండిపోతుంది. ఇంతకీ తిరుమల వెంకటేశ్వరుడి ముందున్న గడప ఏంటి? దీని గురించి తెలుసుకుంటే, కులశేఖర గడప. తిరుమలలో వెంకటేశ్వర స్వామి ఆలయం ముందున్న గడపను కులశేఖరపడి అని అంటారు. సాక్షాత్తు స్వామివారి భక్తుడే ఇలా గడప రూపంలో అక్కడే కొలివై నిత్యం స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారట. ఈ కులశేఖరుడు ఎవరు? కులశేఖర పడి గురించి వివరాలు తెలుసుకుంటే, కులశేఖర ఆళ్వారు. కేరళ రాష్ట్రంలో కులశేఖర అనే మహారాజు ఉండేవారు. ఆయన ఆళ్వారులలో ఐదవవారు. దీంతో ఆయనను కులశేఖర ఆళ్వారు అనేవారు. మహావిష్ణువు ధరించే కౌస్తుభ మణి అంశతో ఆయన జన్మించారు. ఆయనకు చిన్నతనం నుండి రాముడంటే ఎనలేని భక్తి. నిత్యం రాముడిని ఆరాధించేవాడు. రామాయణం వింటూ ఎంతో తన్మయత్వానికి లోనయ్యేవారు. రామాయణం వింటున్నప్పుడు రాముడికి కాని సీతమ్మకు కాని కష్టాలు వస్తే ఆయన చాలా కలత చెందేవారు. ఎంతో బాధపడేవారు. ఆయన ఒకసారి రామాయణం వింటున్నప్పుడు రాముడు ఖరదూషణాదుల్ని వధించే సంఘటన వచ్చింది. అది వింటూ ఆయన ఆందోళన చెందాడు. అయ్యో, రామయ్య చిన్నవాడు, ఆ రాక్షసులేమో చాలా ఘోరమైన వాళ్లు. రామయ్య ఒక్కడే ఒంటరిగా ఎలా యుద్ధం చేస్తాడో ఏంటో. నేను రామయ్యకు తోడు వెడతాను అనుకుని ఉన్నపడంగా లేచి మంత్రిని పిలిపించి సైన్యాన్ని సిద్ధం చేయమని చెప్పి కత్తి తీసుకుని బయలుదేరాడు. ఎంతమంది ఎన్ని విధాలుగా చెప్పాలని చూసినా ఆయన వినిపించుకోలేదు. అప్పుడే కులశేఖర రాజుకు పురాణం వినిపించే పండితుడు అక్కడికి వచ్చి, మహారాజా, రామయ్య ఆ రాక్షసులందరినీ వధించేశాడట, ఇప్పుడే తెలిసింది అని చెప్పడంతో ఆయన తృప్తి చెంది తన ప్రయాణం విరమించుకున్నాడు. ఇలా రాముడి కష్టం తనదిగా, రాముడి సంతోషంలో తన సంతోషాన్ని చూసుకుంటూ ఉండేవాడు. ఇవన్నీ జరుగుతూ ఉండటంతో ఆయన ముందు ఎవరూ సీతారాములు కష్టాలు పడిన కథలు, సంఘటనలు ఆయనకు చెప్పేవారు కాదు. ఒకసారి కులశేఖర రాజుకు రోజూ పురాణం వినిపించే చూస్తూ గడపాలి. అలా జరగాలంటే నేను నీ ఆలయంలో గడపగా మారిపోవాలి. అలా ఉంటే నేను నిన్ను ఎప్పుడూ చూస్తూ ఉండవచ్చు అని అడిగాడు. ఆయన కోరిక ప్రకారంగా ఆ స్వామి కులశేఖర రాజును గర్భాలయంలో స్వామి ఎదురుగా ఉండే మార్చేశాడు.
ఇది కులశేఖర ఆళ్వారు కథ.